సామాన్యుడు లెక్కలు అడిగితే తప్ప. మైపాడు పంచాయతీలో నిధులు దుర్వినియోగంపై కలెక్టర్ విచారించాలి. ఫిర్యాదుదారుడు శ్రీనివాసులు రెడ్డి. ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీలో నిధులు దుర్వినియోగమయ్యాయని 5 నెలల క్రితం డిపిఓకి ఫిర్యాదు చేస్తే ఇప్పుడు విచారణ చేపట్టారని గ్రామస్తుడు చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. నిధులు దుర్వినియోగంపై డిఎల్పిఓ చేపట్టిన విచారణపై ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆధారాలు లేకుండా నేను ఫిర్యాదు చేయనని, ఆర్డీఏ కింద నివేదికలు, ఆధారాలు ఉన్నాయన్నారు. ఇద్దరు పంచాయతీ కార్యదర్శులను విచారణ చేయగా ఎంబుకులు లేవని చెప్పారు. ఎంపుకులు లేనందుకు వారికి నోటీసులు ఇస్తారని అధికారులు చెప్పారని అన్నారు. కానీ ఈ విచారణ వన్ సైడ్ చేపట్టినట్లుగా తెలుస్తుందని, దీనిపై జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపడితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు. నేను ఫిర్యాదు చేశానని నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి నువ్వు తేల్చుకుంటే ఉన్నతాధికారులను ఆశ్రయిస్తారని తెలిపారు.
నా పేరు చీమకుర్తి శ్రీనివాసరెడ్డి, మైపాడు గ్రామం మాది. జనవరి 17న మైపాడు పంచాయతీ నిధులు దుర్వినియోగంపై డిపిఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. విచారణ చేపట్టి దాని పంచాయతీ నిధులను తేల్చాలని చెప్పి నేను గత 5 నెలలు పూర్తవుతుంది ఇప్పటికిచ్చి. ఈ నెల 21న డిఎల్పిఓ గారు స్పందించి 5 నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడు స్పందిస్తున్నారు. స్పందించి నేను లోకాయుక్తకి వెళ్తానని చెప్పి నేను అర్జీలు అన్ని ప్రిపేర్ చేసుకుని అన్ని పోతున్నానని కొందరు తెలియజేయడంతో ఈరోజు నామకే వాస్తుగా విచారణ చేపట్టడం జరిగింది. ఈ విచారణ కూడా 6 రోజుల ముందు ఎంక్వైరీకి వస్తున్నాము, మీరు రికార్డులన్నీ పూర్తిగా ఉంచి పెట్టండి అని చెప్పి గతంలో పనిచేసిన ముగ్గురు సెక్రటరీలను, పంచాయతీ ప్రెసిడెంట్లకి అందరికీ నోటీసులు జారీ చేసి తెలియజేశారు. ఈ 6 రోజుల వ్యవధిలోనే దీంట్లో చాలా తప్పిదాలు జరిగి ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఆధారాలు లేకుండా ఎవరు ఆరోపణలు చేయరు. నేను పూర్తిగా ఆధారాలు పెట్టుకునే ఆరోపణలకు వెళ్ళాను. దీంట్లో నిక్కచ్చుగా నాకు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం జనవరి 28వ తారీఖున నివేదిక వచ్చింది. నివేదికలో దీన్ని పొందుపరిచిన ప్రకారం ఈరోజు విచారణ జరగలేదు. దీంట్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చిన జమా ఖర్చుల పట్టిక ప్రకారం ప్రతిదీ ఏది టాలీయే కాలేదు. ఈరోజు వాళ్ళంతటి వాళ్ళు ఈరోజు 14th finance, 15th finance మీద మాత్రమే విచారణ జరిపారు. ఈ విచారణలో కొన్ని పుస్తకాలు ఎం బుక్లు లేవు. గతంలో పనిచేసిన గతంలో పంచాయతీ సెక్రటరీ ప్రసాద్ గారు తన దగ్గర మొదటలోనే నా దగ్గర ఎంబుక్కులు ఆడిటింగ్ లో ఉన్నాయి, ఆడిటింగ్ నుంచి ఇంకా రాలేదు సార్, 2021-22కు సంబంధించిన ఎంబుక్కులు లేవని చెప్పి ఆయన ముందు ఒప్పుకోవడం జరిగింది. ఆయన దాన్ని మందలించడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి అసలు ఎంబుక్కులు హ్యాండ్ ఓవర్ చేయకుండా 2021 ఎందుకు చేసావు అని చెప్పి నీకు మెమో ఇస్తాను అని చెప్పి అతనికి వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది. వారం రోజులు కానీ ఇవ్వకపోతే నీకు మెమో ఇస్తాను అని చెప్పి కఠినంగా కూడా మాట్లాడడం జరిగింది. ఈ విచారణలో నీకు మెమో ఇవ్వడం చేస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొక సెక్రటరీ 22 నుంచి 24 వరకు 10వ నెల వరకు పనిచేసిన సెక్రటరీ గడి సుబ్రహ్మణ్యం గారిని కూడా విచారణ చేపట్టడం జరిగింది. ఆయన ఒక ఎంబుక్ లో 5 లక్షల చిల్లరకు గాను ఎంబుక్ లో చూపించలేకపోయినారు. దాన్ని బుక్ ఏదనంటే ఎత్తుక్కోవడం సార్, ఎక్కడో మిస్ అయింది, ఆడిటింగ్ దగ్గర మర్చిపోయి ఉంటాను, తెస్తాను మీకు చూపిస్తాను సార్ అని అంటే అతని మీద కూడా కఠినంగా ప్రవర్తించడం జరిగింది డిఎల్పిఓ గారు. డిఎల్పిఓ గారి విచారణ బాగుంది, కానీ దీన్ని పూర్తి కాకుండా నాకు ఒక గడువు ఇవ్వకుండా ఏ రోజు మళ్ళీ చేస్తానని చెప్పకుండా ఇప్పటికి నేను చాలా పర్యాయాలు డిపిఓ గారితో డిఎల్పిఓ గారితో చర్చించడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేయాల్సని చెప్పి చాలా సార్లు నేను వాళ్ళ ఫోన్ ద్వారా డైరెక్ట్ గా మీట్ అయ్యి వివరణ అడుగుతానే ఉన్నాను. ఈ రోజుకి దాని మీద ఈ రోజు తీసుకున్న విచారణలో వాళ్ళకు ఒక సైడ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆధారాలు పూర్తిగా ఉన్నాయి నా దగ్గర. ఈ ఆధారాలు అడిగారు ఆయన ఆర్టీ యాక్ట్ ప్రకారం తేలేదని చెప్పి అడిగిన తర్వాత ఆర్టీ యాక్ట్ ఇప్పుడు అంటే లాస్ట్ లో చూపెట్టాను నేను. దీని ప్రకారం అసలుకి ఏ ఎం బుక్ టాలీ కాలేదు, ఏ జమా ఖర్చుల పర్టికులర్ కూడా చూపించలేదు. కొత్తగా వారం రోజులు టైం ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న ఇలాగే కనిపిస్తున్నాయి, మరి ఇలాగా కనిపించట్లేదు. దీని మీద ఉన్నతాధికారులు పై కలెక్టర్ గారు అందరూ దీని మీద విచారణ చేపట్టి దీని మీద తగు చర్యలు తీసుకొని విచారణను కూడా కరెక్ట్ గా చేయాలని చెప్పి ఇప్పుడుతో విచారణ పూర్తి కాలేదు, మళ్ళీ ఇంకో డేట్ ఇస్తానని చెప్పారు. ఇప్పుడు దాకా నాకు ఏ డేట్ అనేది ప్రకటించలేదు. ఆయన వెంబడే అనుకూలంగా ఆయనకి ప్రెసిడెంట్ గారికి అనుకూలంగా మాట్లాడినట్టే ఉంది దాంట్లో ప్రెస్ మీట్ లో కూడా. నేను కొన్ని ఇంకా ఆరోపణలు చేస్తున్నాను. ఒక ఫ్లాట్ కి సంబంధించి 50,000 రూపాయలు ఇది పంచాయతీ అప్రూవల్ లేని లేఅవుట్ కి 2 ప్లాట్ల దగ్గర 50,000 52,000 రూపాయల లెక్కన వసూలు చేస్తున్నారు. ఈ జమా ఖర్చుల పట్టికలో నాకు ఇచ్చిన దాంట్లో మెన్షన్ చేయలేదు. పంచాయతీ పన్నులు పూర్తిగా దుర్వినియోగం అయి ఉన్నాయి. పంచాయతీ పన్నులు ఒక్కొక్క హ్యాచరీ ఓన్లీ రిసార్ట్ దగ్గర నుంచే 1,00,000 రూపాయల పైన వసూలు అవుతుంది. ఈ పట్టిక మీకు కొంచెం ఉదాహరణగా చెప్తున్నాను. 2021-22లో ఇంటి పన్నులు 5,44,226 రూపాయలు వచ్చున్నది. దీన్ని 10% ఇంక్రీజ్ చేస్తే 2022-23లో 6,90,430 రూపాయలు వచ్చింది.
2023-24కు సంబంధించి 1,68,810 రూపాయలు మాత్రమే వసూలు చేసినట్టు ఇచ్చున్నారు. 2024, 24, 25కు సంబంధించి ఇవ్వలేదు. నేను ఇచ్చుకున్న అర్జీలో కూడా ఈ పూర్తిగా పంచాయతీలో పన్నులైతే 50% తినేసినట్టు నిర్ధారణ అయింది. దీని ద్వారానే నిర్ధారణ అయింది. దీనికి అనుకూలంగా రిపోర్ట్ను ఎంక్వైరీ చేయాల్సిన అధికారి ఎంక్వైరీ చేయట్లేదు ఎవరు కూడా. మేము సామాన్యులు వచ్చి పూర్తి ఆధారాలు తీసుకువచ్చి అందరికీ చూపించి ఈ రోజు ప్రెసిడెంట్ గారు చెప్పుకొచ్చారు, ఆధారాలు లేకుండా కావాలని పెడుతున్నారు, యూట్యూబ్లో పెడుతున్నారు, కావాలని ఎక్కడ పెట్టినా పంచాయతీ నిధులు దుర్వినియోగం అయిపోతున్నాయని చెప్పి అనుకుంటా అని చెప్తా ఉన్నారు. ఆధారాలు ఉన్నాయి కాబట్టే నేను ఇన్నిసార్లు అధికారులకి చెప్పకముందు లోకల్లో ఉన్న నాయకులకి ఆధారాలతో సహా వెళ్ళాను, పూర్తి ఆధారాలు చూపించాను. వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు అనేది ప్రజలు మీరే అర్థం చేసుకోవాలి. అతను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తో, అసలు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అధికారులు తెలియజేయాలన్నారు, తెలియజేశాము. దాంట్లో నిక్కచ్చిగా ఎంక్వైరీకి వాళ్ళే కోరుండొచ్చు. సామాన్యుని నేను తిరుగుతానే ఉన్నాను. పై ఇప్పుడు లోకల్ నాయకుడు ఉన్నారు, నాయకులు ఒక ఎంక్వైరీ చేయమంటే ఎంక్వైరీ చేసి నిగ్గు తేల్చరా? ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఊరి అభివృద్ధి కోరుకునే దానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాము. నేను గ్రామవాసినే. గ్రామానికి అడ్డుపడుతున్నారు, లెక్కలు అడిగితే తప్పులు అని చెప్తారు, తప్పు అని చెప్తారా? మీరు నిక్కచ్చుగా విచారణ చేయండి, చేసి దాన్ని తేల్చండి. ఇలాంటి మళ్ళీ నేను అడిగానని చెప్పి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు అనుకూలమైన వాళ్ళ చేత రకరకాలుగా ఎంక్వైరీలు చేయించుకుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రజలు గమనిస్తున్నారు. నేను ఆధారాలతో పూర్తిగా ఉన్నాను. దీన్ని కానీ తప్పుదోవ పట్టిస్తే నేను పై ఆఫీసర్ల దాకా వెళ్తాను. దీన్ని ఎక్కడ దాకైనా వెళ్ళి దీన్ని నిగ్గు తేల్చమని చెప్పి అడగతాను. దీన్ని దయ ఉంచి ఉన్నతాధికారులు దీని మీద స్పందించి చేస్తారని ఆశిస్తా ఉన్నాను.